Hi guys, hello everyone, welcome back to my channel Manishvish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఈరోజు థర్స్డే, రేపు ఫ్రైడే, మళ్ళీ రేపు ఒక జర్నీ అయితే స్టార్ట్ అయింది. రేపు వచ్చేసరికి హైదరాబాద్ వెళ్తున్నాను. మా అన్న వాళ్ళ కూతురుది ఫంక్షన్ ఉందన్నమాట. సో దానికి వెళ్తున్నాను. ఈ నెల ఏమంటూ స్టార్ట్ అయిందో కానీ నాకు కంటిన్యూషన్గా జర్నీస్ వస్తూనే ఉన్నాయన్నమాట. రేపు వెళ్తున్నాం అనమాట, రేపు మార్నింగ్ వెళ్ళిపోతాము. సో అందుకని ఈరోజు కొంచెం ఇల్లంతా మళ్ళీ క్లీనింగ్ ఉంటుంది కదా, ఎందుకంటే అక్కడ నుండి వెళ్ళొచ్చిన తర్వాతే కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, మళ్ళీ అదంతా క్లీన్ చేసుకునే లోపు మళ్ళీ ప్రయాణం వచ్చిందనమాట. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే డైలీ వర్క్ అదే ఉంటుంది కదా, చిమ్ముకోవడం, ఊడ్చుకోవడం, అంట్లు కడుక్కోవడం అదే ఉంటుంది. అది కాక ఈరోజు నాకు మార్నింగ్ వాటర్ వచ్చినాయి అనమాట. అవన్నీ బిందెలో పట్టి లోపలికి తీసుకొని వస్తుంటే ఈ బ్యాక్ పట్టేసింది అనమాట. అది బాగా పెయిన్ చేసింది, అసలు చెయ్యి ఎత్తని లేదు, కాలు ఇట్లా చాపని లేదు, పడుకోని లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసింది. చాలా కష్టపడ్డాను మార్నింగ్ అంతా అసలు. పాపం మా ఆయన వెళ్ళేటప్పుడు అప్పటికి కొంచెం ప్రెస్ చేసి వెళ్ళాడు, కానీ అయినా కానీ నాకు అసలు రిలీఫ్ రాలేదనమాట. అంటే మార్నింగ్ నైన్ ట్వంటీ ఆ టైంలో జరిగింది. మా ఆయన వెళ్ళిపోయాడు ఆఫీస్కి. ఆ తర్వాత నేను ఇంకా పడుకున్నాను. పడుకున్న ఎటు తిరిగి పడుకున్నా కూడా వన్ అవర్ పాటు పడుకున్నా కూడా నాకు అసలు పక్క కుదరలేదు. ఎటు తిరిగినా కానీ పెయిన్ వస్తుంది. ఎలా వస్తుందంటే నిజంగా చెప్తున్నాను, ప్రెగ్నెన్సీ ఎప్పుడు వస్తాయి కదా పెయిన్స్, ఒక్క నిమిషం ఆగి మళ్ళీ తర్వాత పెయిన్ వస్తుంది, మళ్ళీ ఒక్క నిమిషం ఆగి మళ్ళీ పెయిన్స్ రావడం. అట్లా నాకు ఈ బ్యాక్ పెయిన్ కూడా అలాగే వచ్చింది. ఒక్క నిమిషం అలా కంట్రోల్లో ఉంటుంది, మళ్ళీ బాగా విపరీతంగా ఒక టూ త్రీ మినిట్స్ బీభత్సమైన నొప్పి అనమాట, అన్బేరబుల్ పెయిన్ అనమాట. అలా వచ్చింది మార్నింగ్ అంతా. చాలా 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 ఇప్పటికి కూడా పెయిన్ ఉంది, బట్ కానీ మార్నింగ్ ఉన్నంత లేదు, చాలా బెటర్గా అనిపించింది. అప్పుడు తగ్గలేదు. సో ఇంకా నేను ten fifty ten forty five అప్పుడు లేచి అమ్మో టిఫిన్ టైం అవుతుందని చెప్పేసి, అంటే ఆ లోపే పనులన్నీ అయిపోయినాయి. ఇక అప్పుడు లేచి నేను మెల్లిగా టిఫిన్ చేసుకున్నాను, పులిహోర చేసుకొని తిన్నాను. తినేటప్పుడు కూడా నాకు అసలు కంట్రోల్ అవ్వలేదు, కానీ తిన్నాను అనమాట. అంటే చెయ్యి ఇలా ఎత్తాలి కదా, అది కూడా ఎత్తని లేదు, చాలా పెయిన్ వచ్చింది.
తిన్న తర్వాత సరే ఇక స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని అంట్లు కడుగుదాం అనుకున్నా. క్లీన్ చేసిన క్లీన్ చేసేటప్పుడే పెయిన్ వచ్చింది. ఇంకా క్లీన్ చేసేసి వెళ్ళి పడుకున్నాను. జస్ట్ పడుకున్నాను. అప్పుడు మాత్రం కొంచెం పక్కకు కుదిరింది. అప్పుడు కూడా almost one hour one and half hour దాకా పడుకున్నాను. అప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చిందనమాట. అసలు ఎంత పెయిన్ రా బాబు, ఈ మధ్యకాలంలో అసలు అంత పెయిన్ నేను ఓర్చుకోలేదు ఎప్పుడు కూడా. ఫస్ట్ టైం అనమాట ఓర్చుకున్నాను, అంత పెయిన్ వచ్చింది. అదంతా అయిన తర్వాత అప్పుడు నేను ఫ్రెష్ అయ్యి ఆ వంట చేశాను, బట్టలు కూడా వేసాను అనమాట ఈరోజు. అవన్నీ చేసుకున్నాను. తర్వాత వీడియో ఎడిటింగ్ చేశాను, మా మమ్మీతో మాట్లాడాను. మా మమ్మీ కొంచెం శారీస్ అవి తెమ్మంటే వాటి గురించి మాట్లాడాను. ఇప్పుడు షార్ట్ వీడియో కూడా ఎడిట్ చేశాను. ఇంకా ఇప్పుడు ఈ బట్టలు వేసాను కానీ డ్రైలో అయితే వేయలేదనమాట. ఇంకా ఇప్పటి నుంచి పడుకుండేదాకా ఏ వర్క్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. రేపు మార్నింగ్ టెన్ కల్లా నేను స్టార్ట్ అయిపోవాలన్నమాట. సో అందుకని ఈరోజే వర్క్స్ అన్నీ చేసుకోవాలి. లగేజ్ ప్యాకింగ్ కానీ, ఇక నెక్స్ట్ ఈ బట్టల పని. అక్కడ చిన్న బెడ్రూమ్లో బట్టలు ఉన్నాయి, అవి తెచ్చి వేయడమే అవుతుంది కానీ మడత పెట్టేది లేదనమాట. అలా చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ మడతలు పెట్టడం అలాంటివి కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. నేను ఏ పనులు చే చేస్తాను అనేది మీకు ఈ బ్లాగ్లో చూపిస్తాను అనమాట. ఇంత మ్యాటర్ చెప్పానని స్కిప్ మాత్రం చేయొద్దు. సో ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న వీడియోగానే పెడతాను మీకు. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్గ్రౌండ్లో డిస్టర్బెన్స్ వస్తుంది, దాన్ని ఇగ్నోర్ చేసేయండి. So let's start our video.
అప్పటికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిందనమాట. సో అప్పుడు బట్టలు డ్రైకి వేస్తున్నాను. మార్నింగ్ నుంచి హెల్త్ సరిగ్గా లేదు కదా, అప్పటి నుంచి వాషింగ్ మిషన్లోనే ఉన్నాయన్నమాట బట్టలు. ఇంకా అప్పుడు తీసి డ్రైలో వేసేసి చెట్లకి నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. అంటే చెట్లు సరిగ్గా ఎదగట్లేదు ఈ మధ్య, చెట్లకి ఏదో పురుగు పట్టేసి చెట్లన్నీ పాడైపోతున్నాయి. ఒక్క కనకాంబరం మొక్క, తోటకూర మొక్క మాత్రమే పెరుగుతున్నాయి. అవి కూడా ఒకసారి క్లియర్ చేయాలి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. వరుసగా త్రీ డేస్ నుంచి కూడా బట్టలు ఉతకడమే సరిపోతుంది. ఇంకా ఆ రోజు కూడా బట్టలు ఉతికేసాను, ఎందుకంటే తర్వాత రోజు కుదరదు కదా ఈ బట్టలు ఉతకడాలు పెట్టుకోవడాలు అవన్నీ ఆ టైంకి సెట్ అవ్వవు. టెన్ ఓ క్లాక్కి వెళ్ళాలి కాబట్టి ముందు రోజే కొన్ని బట్టలు అయితే ఉతికేసాను. వాషింగ్ మిషన్కి వేసేవన్నీ ఆ రోజు వేసేసాను. తర్వాత ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకుందామని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా మమ్మీకి కొన్ని శారీస్ కావాలంది అని. సో వీడియో కాల్ చేసి మమ్మీకి ఏ శారీస్ కావాలి అని చెప్పి చూయించి అవన్నీ తీసి బయట పెట్టుకొని, నాకు కావాల్సిన శారీస్ తీసి బయట పెట్టుకొని, జ్యువెలరీ ఐటమ్స్ కావాల్సినవన్నీ తీసి బయట పెట్టుకొని, ఇంకా అవన్నీ అయితే సూట్ కేస్కి ప్యాక్ చేద్దామని చిన్న సూట్ కేస్ తీసి ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట. బట్టలు సరిపోతే ఇంకా అవన్నీ కూడా రోల్ చేసి పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ మళ్ళీ ఇంకొక లగేజ్ ప్యాక్ అయింది, అదంతా మీకు చూపిలేదులేండి, కట్ చేశాను.
దానికి సంబంధించిన వైట్ కలర్ కవర్ ఉంది కదా పైన ప్లాస్టిక్ కవరు, అది ఎక్కడ తీసుకున్నామని చాలామంది అడిగారండి. అది నేనైతే తీసుకోలేదు, మా అత్తయ్య వాళ్ళు కొన్నారని చెప్పేసి మా సూట్ కేస్కి సరిపోయిందని మాకు ఒకటి ఇచ్చారు. అది చాలా బాగా యూజ్ అయిందనమాట. చాలామంది బాగుంది బాగుందని చెప్పారు. Thank you so much అండి. ఇలాంటివి ఆన్లైన్లో కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మా ఆయన్ని కూరగాయలు తెమ్మంటే రెండు రకాల కూరగాయలు తెచ్చాడు. సో నాకు కావాల్సింది ఒక్క రకమే, మళ్ళీ రెండో రోజుకి నేను ఉండను కదా, అందుకని బెండకాయలు అయితే లోపల పెట్టేశాను, అవి ఒక నాలుగు రోజులు ఉంటాయిలే అని. పాలకూర నేను తెచ్చుకున్నాను, సో పాలకూర రేపు చేసేద్దామని చెప్పి అది బయట పెట్టేసి బెండకాయలు మాత్రం లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఈ బాక్స్లో పెట్టి పెడితే ఎన్ని రోజులైనా కానీ చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి అనమాట. ఈ బాక్సులు బాగా యూజ్ అవుతున్నాయి. వీటికి సంబంధించిన లింక్ నేను ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఆల్రెడీ వీటి గురించి వీడియో కూడా తీశాను. ఇంకా తర్వాత నైట్ టైం నేనైతే రైస్ తింటాను కదా, సో రైస్ అయితే కడుక్కొని కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. అప్పటికి సెవెన్ థర్టీ అయింది టైము. ఈ మధ్య ఎర్లీగానే ఫుడ్ అయితే తినేస్తున్నాం అనమాట, అందుకనే అప్పుడే వండేసాను. ఇంకా కొర్రలు తెచ్చి ఉన్నాయి, అవి కవర్లోనే ఉన్నాయి, బాక్సులు ఖాళీగా ఉన్నాయని చెప్పి కొర్రలు ఒక్కటే తెచ్చాము. అవి బాక్సులు పోసేసి ఒక హాఫ్ కప్పు మిగిలితే కప్లో పోసేసి పక్కన ఉంచాను. నైట్ నానబెట్టేయాలన్నమాట, అంటే తర్వాత రోజు మా ఆయనకి అన్నం కుక్ చేసి కూర కుక్ చేయాలి, అందుకని పక్కన పెట్టేశాను. బట్టలు అయితే చాలా ఉన్నాయి, తెచ్చి వాటి మీద వేయడం వేయడమే అవుతుంది కానీ మడతలు పెట్టట్లేదు అనమాట. ఇంకా బట్టలు మడత పెడదామని చెప్పి కొన్ని బట్టలు అయితే మడత పెడుతూ ఉన్నాను అనమాట. మీకు అందరికీ తెలుసు కదా, నాకు బట్టలు ఫోల్డ్ చేస్తే చాలా నీట్గా ఫోల్డ్ చేయాలనిపిస్తుంది, లేదంటే అక్కడ పక్కన పడేస్తానమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అది బాగా బద్ధకం అయిపోయింది బట్టలు మడత వేయడం అనేది, చాలా ఇసుకొస్తుంది. ఇంకా అలా బట్టలు మడత పెట్టుకుంటూ ఉంటే మా ఆయన ఫోన్ చేశాడు, టైలర్ దగ్గరికి వెళ్దామని చెప్పాను. ఇంకా టైలర్ దగ్గరికి వెళ్ళి బట్టలు ఉంటే అవి తెచ్చుకున్నాను. తెచ్చుకొని తినేసి మా ఆయనకి బియ్యం అయితే కడిగేసి నానబెట్టేస్తున్నాను, ఎందుకంటే సిక్స్ అవర్స్ నానాలి కదా, మార్నింగ్ నానబెడితే టైం సరిపోదని ఇప్పుడే నానబెట్టేశాను. టైలర్ దగ్గరికి వెళ్ళి బట్టలు అయితే తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, ఇదే అనమాట శారీ అయితే తెచ్చుకున్నాను. ఇది న్యూ శారీ, ఆల్రెడీ కావల్కి వెళ్ళేటప్పుడు కట్టుకుందామని కొన్న శారీ, కానీ వెళ్ళే రోజు రావడం వలన ఇది కుట్టించలేకపోయాను. ఇప్పుడు హైదరాబాద్కి తీసుకెళ్దామని చెప్పేసి టైలర్ దగ్గర ఇచ్చి కుట్టించుకున్నాను. శారీ అయితే ఇలా ఉంటుంది, అన్నీ డబల్ కలర్ షేడెడ్, అంటే బ్లూ గ్రీన్ మిక్స్డ్ షేడెడ్, పైన కింద అంచు వస్తుంది అండ్ టాజిల్స్ కూడా వస్తాయి అన్నమాట. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, లోపల వైపు వచ్చేసరికి అలా సాఫ్ట్గా ఉంటుంది, పైన ఏమో ఇలా ఉంటుంది. అండ్ అది పళ్ళు అనమాట. అది ఈ మధ్య మెత్తడి శారీస్ వస్తున్నాయి కదా, చాలా బాగుంది. సో ఫైనల్గా శారీ అయితే ఇలా ఉందన్నమాట, షేడెడ్ షేడెడ్గా చాలా స్మూత్గా బాగుంది. అండ్ ఈ శారీ నేను అనుస్ ట్రెండీ కలెక్షన్స్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, వాట్సాప్ ఉంది. సో వాళ్ళ దగ్గర అయితే కొనుక్కున్నాను.
ఇది
వచ్చేసరికి బ్లౌజ్ హైలైట్ అనమాట, కంప్యూటర్ వర్క్తో వచ్చింది. నేను దీనికి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకోవడం వల్ల హ్యాండ్కి ఫ్లవర్ కూడా వచ్చింది. సో ఆ ఫ్లవర్ కూడా కరెక్ట్గా నా చేయి దగ్గరికి వచ్చింది అనమాట. చాలా బాగుంది.
అప్పుడే టైలర్ దగ్గర నుంచి తెచ్చాం కదా, ఒకసారి వేసుకొని చెక్ చేస్తున్నాను, లూజులు ఏమైనా ఉన్నాయేమో అని టెస్ట్ చేసి. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది, సెల్ఫ్ డిజైన్తో చాలా చాలా బాగుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది.
ఇక తర్వాత నేనైతే హెడ్కి ఆయిల్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత రోజు ఫ్రైడే కదా అండ్ ఊరికి కూడా వెళ్తున్నాను, హెడ్ బాత్ చేస్తే బాగుంటుందిగా, అందుకని ముందు రోజు నైటే ఆయిల్ పెట్టుకుంటున్నాను, హెయిర్ ఫాల్ కూడా అవ్వకుండా ఉంటుందని. అండ్ తర్వాత నెయిల్ రిమూవర్ పెట్టి, నెయిల్ రిమూవర్ పెటల్స్ అనమాట అవి మీకు చూపించినవి. కొంతమంది ఏంటంటే నెయిల్ రిమూవర్ పెటల్స్తో నెయిల్ పాలిష్ సరిగ్గా పోదు అంటున్నారు, కానీ నాకు అది మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను ఫస్ట్ నుంచి అదే వాడుతున్నాను. నెయిల్ పాలిష్ రిమూవ్ చేసి మళ్ళీ అయితే పెట్టుకున్నాను అనమాట.
సో వీడియో అయితే చూసారు కదా, ఈ రోజుకి ఇంతే అనమాట. రేపు మార్నింగ్ది కూడా కంటిన్యూ చేసి మొత్తం కలిపి ఒకే వ్లాగ్లో అయితే పెడతాను. So thank you so much for watching this video. Bye bye.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేచి బయట అంతా కూడా ఊడ్చుకుంటూ ఉన్నాను. ముందు రోజే బట్టలు అయితే ఆరేసాను కదా, అవి ఇంకా ఆరలేదనమాట, అక్కడే ఉంచాను. మార్నింగ్ లేవగానే కొంచెం కొంచెం వాన అయితే పడుతూ ఉంది, కానీ ఎండ వస్తుందేమోలా అనుకున్నాను, కానీ ఎండ మాత్రం రాలేదు, వాన మాత్రం పడుతూనే ఉంది. బయటంతా కూడా టూ సైడ్స్ కూడా స్వీప్ చేసేసాను అండ్ మాపింగ్ కూడా చేసేసాను. నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. నా ముగ్గులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. చిన్న ముగ్గులే. ఇంకా తర్వాత లోపలంతా కూడా చక్కగా ఊడ్చేసి హాలు, కిచెను, పెద్ద బెడ్రూము, చిన్న బెడ్రూము, డైనింగ్ హాలు అన్నీ ఊడ్చేసాను. నెక్స్ట్ పని అంట్లు తోమడం అనమాట. అంట్లు కూడా కొంచెమే ఉన్నాయి, ముందు రోజువి చాలా తక్కువ ఉన్నాయి అనమాట. అంటే తర్వాత రోజు టిఫిన్ కూడా చేసింది ఏమీ లేదు, ముందు రోజు అన్నమే కొంచెం మిగిలితే అది తినేసాను కాబట్టి ఎక్కువ మిగిలింది ఏమీ లేదు. ఆ అంట్లు వరకు కూడా తోమేసుకొని బ్రషింగ్ అయితే చేశాను. అప్పుడు బ్రషింగ్ చేసి, అంటే అప్పటికి సెవెన్ అలా అయింది అనుకుంటా నాకు తెలిసి. సో అప్పుడు బ్రషింగ్ చేసి చేత్తో ఉతికే బట్టలు ఉన్నాయన్నమాట. అంటే ఇవి ఉతకడం కాదు, కావలికి వెళ్ళినప్పుడు వేసుకొని కాసేపు వేసుకొని విప్పేసినాయి, అవన్నీ ఉతికేది ఎందుకులే అని సర్ఫ్ నీళ్ళల్లో రెండుసార్లు ముంచేసి అండ్ మంచి నీళ్ళల్లో కూడా రెండుసార్లు అయితే ముంచేసి పక్కన పెట్టేశాను అనమాట. రెండు శారీస్, రెండు డ్రెస్సెస్ అవన్నీ వాషింగ్ మిషన్కి వేసే అంత మురికేం ఉండదు, కొంచెం కొంచెం కాబట్టి తీసి అలా చేశాను అనమాట. బయట అప్పుడు వాన పడుతూ ఉంది, మళ్ళీ బయట ఉన్న బట్టలు తడిచిపోతాయేమో అని చెప్పి బయట ఉన్న బట్టలన్నీ తెచ్చి లోపలేసాను. అప్పటికి మా ఆయన లేచాడు. ఇంకా బెడ్షీట్ మొత్తం అయితే సరి చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూస్తున్న మీరు బెడ్షీట్ వచ్చేసరికి కాస్ట్ ఎంత చెప్పమంటారా, మీరు చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది మా ఊర్లో కొత్తగా షాప్ పెడితేనే అప్పుడు తీసుకున్నాం. నేను, మా అమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరం తీసుకున్నాం. అందరూ వాడుతున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం వాడుతున్నాను. లాస్ట్ టైం ఒక బెడ్షీట్ వేసాను, ఇప్పుడు ఒక బెడ్షీట్ వేసాను అనమాట. చాలా బాగున్నాయి, మా బెడ్కి అయితే కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇందాక బట్టలు ఉతికేటప్పుడు బట్టల సోప్ కావాల్సి వచ్చి ఒక పెట్టెలో పెడతాను అనమాట. బాత్రూంలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆ పెట్టెలో తీసుకున్నాను. బట్ ఆ పెట్టె తీసిన ప్లేస్లో మళ్ళీ పెట్టలేదు, అందుకని ఆ పెట్టెలో ఉన్నాయన్నీ కూడా సర్దేసి పైన పెట్టేశాను. అప్పటికి మళ్ళీ పెయిన్ అయితే వచ్చింది. పాపం మా ఆయన వచ్చి మసాజ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నొప్పి ఉంటే ఉందిలే అని చెప్పేసి నేను ఆ నొప్పితోనే నా వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. పాలకూర ఉందని చెప్పాను కదా, సో పాలకూర ఫ్రై చేద్దాము. ఫ్రై అయితే తక్కువ అవుతుంది అండ్ ఆయనకు ఒక్కడికి కాబట్టి సరిపోతుంది. ఇద్దరం ఉండం కదా, ఇద్దరం తినడానికి, అందుకని పాలకూర ఫ్రైకి అయితే పొయ్యి మీద వేసేసి ఇంకా అన్నం కూడా కుక్కర్లో పెట్టేసి పెట్టేసాను అనమాట. అప్పటికి టైం ఎంత అయింది అనుకున్నారు, నైన్ ఓ క్లాక్ అయింది. చాలా హడావిడిగా ఉందనమాట. ఇంకా అలా అన్నం కూర మొత్తం అయితే కుక్ చేసేసి ఫ్రెష్ అయిపోయి హైదరాబాద్ అయితే వెళ్ళిపోయాను. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత బస్సులో దిగిన ఫోటో అనమాట ఇది. ఇది నెక్స్ట్ డే అక్కడికి వెళ్ళిన తర్వాత next day first haldi function అనమాట. అంటే ఇక్కడ నేను ఏ ఫంక్షన్కి వచ్చానంటే మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చాను, మా అన్న కూతుర్ది. So first day haldi function. Haldi ఫంక్షన్కి అందరినీ ఎల్లో థీమ్లో రమ్మని చెప్పారు. సో మా రిలేటివ్స్ అండ్ అపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. అపార్ట్మెంట్ సెల్లర్లో చేశారనమాట ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా చేశారు, చాలా బాగుంది. మా రిలేటివ్స్ కూడా చాలా మంది ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసరికి మా అక్క అండ్ మా పెద్దమ్మ, మేనత్త, నాయనమ్మ అవుతారనమాట. మా కోడలు అవుతుంది తను. సో నేను కూడా మేనత్తనే అవుతాను. ఇదిగోండి నేను అండ్ నా పక్కన ఉన్న ఆవిడ వాళ్ళ అమ్మమ్మ అండ్ ఇటు పక్కన ఉన్నాడు అన్నయ్య అనమాట. సో ఇలా ఫ్యామిలీ మొత్తం అయితే ఉన్నాము. కొంతమంది మీకు తెలియదు కాబట్టి ఇప్పుడు చూపించాను కొత్తగా. ఇది ఫ్యామిలీ ఫోటో. మా అన్నయ్య, మా వదిన, మా కోడలు, అల్లుడు అందరు ఉన్నారు. ఇంకా మా వదిన ఫస్ట్ వాళ్ళు ఫ ఫొటోస్ అయితే దిగేసి తర్వాత పసుపు అవన్నీ అయితే పెడుతూ ఉన్నారనమాట. అక్కడ ఫంక్షన్ జరుగుతూ ఉంది, ఇక్కడ మేము ఫొటోస్ దిగుతున్నాము. మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళు, మా వదినలు, మా అక్కలు, మా కోడళ్ళు, అల్లుళ్ళు అందరైతే ఉన్నారు. ఆ హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మెహందీ ఫంక్షన్ జరిగింది. అప్పుడు రెడ్ థీమ్ అనమాట. అందరం రెడ్ డ్రెస్సెస్ వేసుకొని కోన్స్ అయితే పెట్టించుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే అంటే సండే అనమాట. ఇది మెయిన్ ఫంక్షన్. ఆ రోజు కూడా చాలా బాగా జరిగింది. నేను మొత్తం బ్లాగ్స్ అయితే తీయలేదు, చిన్ని చిన్ని బిట్స్ అయితే తీసాను. అవి వరకు కవర్ చేసి మీకు పెడుతున్నాను. ఇది ఫంక్షన్ హాల్లో అనమాట. అక్కడ welcome party కూడా చేశారు. అప్పుడు వీళ్ళందరూ డ్యాన్సులు వేయడం, మా చేత కోలాటాలు వేపియడం, మా చేత డ్యాన్సులు వేపియడం, చాలా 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 బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అంటే చాలా రోజుల తర్వాత ఇలా ఎంజాయ్ చేసాం. ఎప్పుడు మా ఇంటి దగ్గర తమ్ముడు పెళ్ళి తర్వాత నేను ఇలా ఎంజాయ్ చేశాను. మా రిలేటివ్స్లో అయితే మా అన్న పెళ్లి తర్వాత అంటే ఫిబ్రవరిలో, నా పెళ్ళి కాక ముందు ఫిబ్రవరిలో చేసిన ఎంజాయ్ మళ్ళీ ఇప్పుడు చేసామన్నమాట ఫ్యామిలీ అందరితో కలిసి. ఇక్కడ మా అన్నలు, మా మా అన్న, మా వదిన, పిల్లలు అందరి చేత డ్యాన్సులు అయితే ఇచ్చారనమాట. చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే.
తర్వాత అమ్మాయిలు అందరూ కలిసి ఇలా ఫ్లవర్స్ పెట్టి ఫొటోస్ తీశారు కదా, అలా మేము మెహందీ ఫంక్షన్లో దిగాము చేతులు అందరం పెట్టి. అండ్ హల్దీ ఫంక్షన్లో కూడా పసుపు రాసుకుని ఇలా చేతులు పెట్టి దిగామన్నమాట. ఇంకా ఫైనల్గా డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోయే టైము అప్పుడు మా కోడలతో ఒక ఫోటో దిగేసి వచ్చేసాను అనమాట. వచ్చేటప్పుడు
ఇది విజయవాడ అనమాట. ఫ్లడ్స్లో ఉంది కదా, అసలు చూసారా నది ఎలా ఉందో, కృష్ణా నది. ఆ గట్టు మధ్యలో కనిపిస్తున్న గట్టు మామూలుగా చూస్తే వామ్మో ఇంత ఎత్తుగట్టు ఎలా నీళ్ళలో కట్టారా అనిపించింది. అలాంటిది ఇప్పుడు నీళ్ళల్లో రాయి తేలుతున్నట్టు అనిపించింది అనమాట. అసలు బీభత్సంగా ఉంది. నాకు అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకొంచెం వాటర్ కనుక వస్తే నీళ్ళ మీద ట్రైన్ నడుస్తున్నట్టు అనిపించేది. సో ఇది ఫైనల్గా నా హైదరాబాద్ ట్రిప్ అయితే ఇలా జరిగింది.
సో వీడియో నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మర్చిపోకుండా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye bye.